ఇదిగో ఫ్రెండ్స్, ఈ మాత్రం అయితే మేము సేకరించాము. హాయ్,
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు వీడియో అంటే చెప్పు.
ఈరోజు వీడియో ఏంటంటే సారు కూరకు వచ్చామండి.
ఈ లోయలోకి వచ్చాం ఫ్రెండ్స్ సారు కూరకి. నేను, మా ఫ్రెండు, మా ఆవిడ అయితే. ఇది ఓన్లీ లోయల్లోనే దొరుకుద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు వీడియోని చివరి వరకు చూసారంటే గిరిజనులు ఇటువంటి కూరను కూడా సేకరించి తింటారనేసి షాక్ అవుతారు. చాలామందికి తెలియదు వీటి గురించి అయితే యాక్చువల్గా. సో ఈ వీడియోలో అయితే మేము సారు కూర ఆకులను అయితే సేకరించి మెత్తటి చేపలు కలిపి చక్కగా మా స్టైల్లో మంచిగా వంటకం అయితే ప్రిపేర్ చేసి తినబోతున్నాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇటువంటి లోయల్లోనే ఆ నీటి తడి ఉన్న ప్రాంతంలోనే ఆ యొక్క చారుకూర అయితే పండుద్ది. వీడియో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోస్ మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇదిగోండి చూడండి, వాగు కచ్చాము, పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. మంచి లొకేషన్ అండి ఇది. పాదాల దగ్గర వచ్చాము. ఈ ఏరియాలో ఎక్కువగా సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటాయి. రండి రండి. రాయిలు అయితే చాలా డిస్సుగా ఉంటాయి. ఇదిగో ఈ ఆకుల్ని ఈ ఆకుల్ని అయితే చక్కగా చూసుకొని మట్టాలి, లేదంటే జారిపోయి పడిపోయే అవకాశం అయితే ఉంటుంది చాలా వరకు. సరిగా వెళ్ళాలి. ఇదిగోండి ఈ ఆకులనే చారు ఆకులు అనేసి అంటాము. వీటితోనే మేమైతే ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసి తినబోతున్నాం. చూపించు.
లేత తీయాలి.
లేతవి తీయాలా? సరే సరే తీసి చూడు, జారి పడిపోతా మళ్ళీ. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇటువంటి వాగుల్లోనే ఇవి ఎక్కువగా పండుతూ ఉంటాయి. సహజంగా పండుతుందండి ఇది, ఎవరు పండించింది కాదు, తనంతటా తానే పండింది. వీటిని ఇష్టం ఉన్న వాళ్ళు సేకరించి వంట చేసుకుంటూ ఉంటారు. సీజన్ అంటూ ఏమీ ఉండదు, ప్రతి సీజన్కి అయితే ఇదైతే దొరుకుతుంది ఈ కూర అయితే. లేతవి తీసుకోవాలి, ముదిరింది అయితే తినడానికి అయితే అవ్వదు, లేతవే తీసుకోవాలి.
ఏం చేస్తున్నావు?
తీస్తున్నాను.
ఇటువైపు కూడా బోలెడు ఉంది కూర అయితే.
చాలా ఎక్కువ ఉంది కదా.
అవును, ముందుకెళ్తుందా?
ఇసుక తీయొచ్చు. ఇక్కడిది తీసాం మేము ఒకటిది.
తీశారు ఎప్పుడు?
ఇక్కడ తీసి రోడ్డు రోడ్డుకు తీసుకెళ్ళాలి ట్రాక్టర్ ట్రాక్టర్కి.
టాటర్ దగ్గర
ఇరవై రూపాయలు ఇచ్చేవాళ్ళు మాకు.
కూలి.
అవును అవును, చిన్న అంటే చిన్న కాదు,
నీ చిన్నప్పుడా? ఈ వయసుకే
ఈ వయసు అంటే.
ఓ పది సంవత్సరాల క్రితం.
అవును,
ఇదిగో ఇది మంచి ఆకు తీసుకోది, పెద్ద లేద్ది ఇది.
ఇది ఇదా
ఇది సరిపెట్టా ఇక్కడే, ఇంకా మళ్ళీ ఎంత దూరం వెళ్తావు?
ఎండాకాలం అండి, ఇలాంటి కూరలు కూడా అప్పుడప్పుడు తినాలి.
అప్పుడే సెలవు చేస్తా అంటావా?
మా ఊర్లో అయితే ఇది అన్నీ అందరూ వాడు తింటారు. ఎండాకాలం వస్తుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు.
అవును, మనకు సరిపోయిందేమో కదా, ఇంకెంత తీస్తాం? సరిపోలేదా? సరిపోద్దా?
అడిగితే ఎవరికైనా ఇద్దామని
మా ఆవిడకైతే సరిపోయింది కదా అంటే ఎక్కువ పట్టుకెళ్దాం, ఎవరైనా తిందామంటే అడిగితే ఇద్దాం కదా అనేసి అంటుంది.
కట్టుకో.
ఈ మాత్రం సేకరించామండి ప్రస్తుతానికైతే, ఇంకా కొంత సేకరించి రిటర్న్ అయిపోతాం. ఇదిగో ఫ్రెండ్స్, ఈ మాత్రం అయితే మేము సేకరించాము, ఇంకా కొంత ఉంది బండి దగ్గర, అక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు.
చూడండి ఇటు చాలా ఎక్కువ ఉన్నాయి కదా.
ఇది చాలా ఎక్కువ ఉంది కానీ మాకైతే సరిపోతుంది, వేస్ట్ చేయాలని అనిపించద్దు మాకైతే ఏదైనా సరే మాకు సరిపోతుంది కాబట్టి మాకు సరిపోయినంత వరకు మేము సేకరించాము. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళి మంచి కర్రీ ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఏమైంది ఏమైంది చెప్పా? ఇలా పద, ఇలా ఎక్కేద్దాం, ఓకేనా?
ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడైతే ఈ ఆకుల్లో ఉన్న పై పొరను అయితే తీసేయాలి. అప్పుడే కట్ చేసుకోవడానికి కానీ తినడానికి కానీ టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఆకు కాండం రెండు కలిపి తినవచ్చు, చక్కగా బాగుంటుంది వండుకోవడానికి అయితే. ఫ్లేవర్ కోసం మెత్తటి చేపలను ఉపయోగిస్తున్నాం. కన్నా కన్నా మెత్తటి చేపలే కదా. పప్ప?
నానబెట్టుకున్నాను.
ఏ పప్పు అది?
కందిపప్పు.
కందిపప్పు వేసి కందిపప్పు కూర కలిపి ఉడకబెడుతున్నాం. ఇది ఉడికిన తర్వాత అయితే మెత్తటి చేపలు కలిపేసి ఫ్రై చేసుకుంటాము, అంతేనా?
పప్పు అంతే. పప్పు కలపకపోయినా చాలా బాగుంటుంది ఈ కూర అయితే.
ఇదిగోండి రెడీ చేసాము. మిరపకాయలు, ఉల్లిపాయ, మెత్తటి చేపలు, ఇది చింతపండు, ఇది టమాటా అండి. సరిగా పండలేదు, మేము పండించింది. చింతపండు చీకి చీకి తింటున్నాడు. బాగుందా రెడీ? ఇదిగో ఈ విధంగా వచ్చింది ఇప్పటికైతే ఫ్లేవరు.
పప్పు కూర కలిసిపోయింది.
అవును, మెత్తటి చేపలు వేయకపోయినా ఇది బాగుంటుంది నాకు తెలిసి.
ఇప్పుడైతే చింతపండు వేసేసి బాగుంటుంది. చింతపండు కలిపేసి మరగబెడదాం.
అవును
అప్పుడు తాలింపు చేసి
సరే.
భలే ఉడుకుతుంది కుండ వేడికి.
పోపులు కొంచెం వేసుకుందాం.
సరే,
నేనైతే ఎండుమిరపకాయలు వేస్తున్నాను.
వరకు వచ్చింది వంట. చేపలు వేస్తున్నావా? సరే వేసి. ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న
పప్పు కూర వేసేస్తున్నాను.
రెడీ అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దించేసి దీన్ని ఒక పట్టు పట్టేయడమే. అన్నం ఎక్కి తింటావా నువ్వు బ్రో? ఎక్కి తింటావా? ఫ్రెష్గా వేడి వేడి అన్నం కర్రీ అయితే వండేసాము. ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాం. హెల్త్కి చాలా మంచిదండి. ఒళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు అటువంటి నొప్పులున్న వాళ్ళకి కూడా ఇది ఈ కూర తింటే తగ్గే అవకాశాలు అయితే ఉంటుంది. ఇది కలిసిపోయింది రంగులోని ఈ మెత్తటి చేప అయితే. సూపర్గా ఉంది, అల్టిమేట్గా వచ్చింది కర్రీ అయితే. మెత్తటి చేపల కర్రీ, కందిపప్పు ఫ్లేవర్ అయితే దంచి కొట్టింది అనుకో.
అంత బాగుందా?
సూపరు,
అదిరిపోయింది.
చెప్పనవసరం లేదు నువ్వు వంట చేస్తే, అవునా కదా? చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాం ఈ వీడియో చేద్దామని, కానీ మా బుడ్డోడు బయట వెళ్ళడానికి సోయస్ ఇవ్వడు, ఏడిసేస్తుంటాడు. ఎలాగోలా తప్పించి మా వాళ్ళకి ఇచ్చి మా వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళేసి వచ్చాము. కర్రీ అయితే చాలా చక్కగా వచ్చింది.
బయట
మీకు ఎలా అనిపించింది?
చాలా టేస్టీగా ఉంది, అదిరిపోయింది.
నచ్చిందా? అదిరిపోయిందా? అదిరిపోయింది, టేస్ట్గా ఉంది, అంతే అదే అంటావు.
అంతే, నాకు అదే వచ్చు.
చాలా రోజుల తర్వాత తింటున్నాను ఈ కర్రీ అయితే. ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇంత చక్కగా వండుతావని. మనోడు వీడియో తీసి తీసి నోరు ఊరిపోయింది, సెల్ సెట్ చేసి వెళ్ళిపోయాడు. అలా ఉంటుంది నీ వంట అయితే. నవ్వుతావేంటి?
నాకు పొగుడుతుంటే.
నవ్వొస్తుందా? మిరపకాయలోని రసం పిండి కలిపి తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మీ సపోర్ట్గా వీడియోని అయితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మా ట్రైబల్ జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మేము ప్రకృతి నుంచి ఎటువంటి ఆహారం సేకరించి తింటాము, మా సాంప్రదాయాలు ఏంటి, మా జీవన విధానం ఏంటి అనే వీడియోలు మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. మా ట్రైబల్ కల్చర్ని ఇష్టపడే వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.